ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలతో పాటు చాలా మంది నన్ను అడుగుతున్నారు, మాలో ఉన్న బ్యాడ్ ఏంటి, మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సిన ఏంటి, అది కూడా చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని స్పెసిఫిక్ గా వాటి కోసం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మేషం వారి గురించి చూసుకున్నట్లయితే మేషంలో మూడు నక్షత్రాలు ఉంటాయి, అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని వారికి స్పీడ్ అనేటువంటిది కావాలి. ఆ స్పీడ్ లో ఏమైపోతుందంటే అవతల వాళ్ళు స్లోగా చేస్తున్నప్పుడు వాళ్ళని చిరాకు పడిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నంత స్పీడ్ గా ఎవరు ఉండలేరు. అందుకే ఆ నక్షత్రాన్ని హీలింగ్ కి కూడా వాడతారు. దానికి అధిదేవతలు, అధిష్టాన దేవతలు కూడా మనకి అందుకే హీలర్స్ అశ్విని దేవతలు అంటూ ఉంటారు. ఇక భరణి నక్షత్రం వాళ్ళు ధరం వెళ్తారు అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ భరణి నక్షత్రం వారికి కానీ అశ్విని నక్షత్రం వారికి కానీ ఇందులో కృత్తిక కూడా ఉంటుంది. కృత్తికా నక్షత్రం వారికి కానీ చూసుకున్నట్లయితే భరణి నక్షత్రం వారికి డిజైర్స్ ఎక్కువగా ఉంటాయి. కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారికి మీరు కనుక గమనించినట్లయితే మదర్ చాలా పవర్ఫుల్ గా ఉంటారు వాళ్ళకి. అయితే ఇక్కడ మనం బ్యాడ్ గురించి అంటే నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ వీళ్ళ లైఫ్ లో ఎందుకంటే ఒక సీక్రెట్ కోణం కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి లగ్న అష్టమాధిపతులు ఉంటారు. ఈ అంటే ఈ యొక్క రాశికి వన్ అండ్ ఎయిత్ లార్డ్ ఒక్కడే అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక సీక్రెట్ కోణం ఉంటుంది. అయితే ఆ సీక్రెట్ కోణం రివీల్ అవుతుందా అవ్వదా, అసలు లైఫ్ లో అలాగే ఉండిపోతున్నాయంట అంటే it's depend on మీ యొక్క రాశి అధిపతి వన్ అండ్ ఎయిత్ లార్డ్షిప్ అవడం వల్ల, అంటే కుజుడు యొక్క స్థితిని బట్టి ఉంటుంది. అంటే ఆ సీక్రెట్ వల్ల మీరు అల్లరవుతారా అదే అది అనేటువంటిది. కుజుడు కనుక పాడైపోతే ఆ సీక్రెట్ వల్లే మీకు గొడవలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు స్ట్రాంగ్ ఏమిటి అంటే మనసు వన్నపూస, స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, వర్క్ అంటే వర్క్ హాలిక్ గా ఉండడం ఒక ఎత్తు అయితే, ఎందుకంటే మీ యొక్క లగ్నాధిపతి టెన్త్ హౌస్ లో ఎగ్జాల్ట్ అవుతాడు కాబట్టి. మరి జాగ్రత్తలు ఏమిటి అంటే సమ్ టైమ్స్ మీరు చేసేటువంటి ఒక చిన్న మిస్టేక్ ఏమిటది, మీరు ఎవరికైనా అప్పు ఇవ్వడం. ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మకారకుడు బుధుడయ్యాడు. ఎంత చక్కగా మాట్లాడతారో, ఎంత సున్నితంగా ఉంటారో, మానసికంగా మనసులో ఎంత ప్రేమాభిమానాలు పెట్టుకుంటారో, at the same time tongue slip అయిపోతారు ఒక్కోసారి. ఆ టంగ్ స్లిప్ అవ్వడమే మరొక కోణం. అలాగే అప్పులు ఇవ్వడం, బిజినెస్ మనకి జాబ్ ఒకటే కాకుండా వ్యాపారంలో వెళ్ళాలి అనేటువంటి చేయడం, అవన్నీ కూడా ఏమైపోతాయంటే ఆ వ్యాపారంలో వెళ్ళడం వల్ల మీ యొక్క రిలేషన్స్ అన్ని కూడా దెబ్బతిని అక్కడ మీకు మీరు తెలియకుండా బ్యాడ్ అయిపోతుంటారు. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీరు ఉదాహరణకి మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకము ఇలా అనుకున్నాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు, వృషభానికైతే గురువు అవుతాడు, మిథునానికైతే ఆ ఆ యొక్క శని, కర్కాటకానికి అగైన్ శని, సింహానికి అయితే మరలా గురువు, కన్యానికి కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికైతే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ ఎప్పుడు ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడ భయపడ్డా కూడా ఆ అయితే ఏమైంది, నేను చేస్తున్నా అయితే ఏమైంది అని బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది. ఆ కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్ గా, ఇంకొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగానే ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే చాలా మంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా అఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి. అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు, ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్ గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకు తినిపించడం, ఇవి చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఆ అంతర్ముఖం వేరుగా ఉంటుంది, అంటే బయటకు కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్ లో అధిక గ్రహాలున్నా, కుంభరాశిలో అధిక గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ, అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయటకు ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కుంభ విషయం కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటి ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి వాళ్ళు సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు. అంటే ఏమిటి, కొంతమంది చూడండి పలానా దగ్గర నీళ్లు పడతాయండి అంతర్గతంగా ఉంటాయి, వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి. ఇంకొంతమంది పలానా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే కొంచెం డయాగ్నోస్ కూడా అందనటువంటి కొన్ని రోగాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓరియంటెడ్ గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.